నమస్తే, welcome to RTV food వీడియోస్తో ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ food వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉన్నాము. అయితే ఈరోజు కూడా అంతే డిఫరెంట్ ఫుడ్తో మేము ముందుకు వస్తున్నాము. అయితే మొత్తానికి ఇక్కడ ఓయూ కాలనీలో షేక్పేట్ దగ్గర మీరు చూసుకోవచ్చు గబ్బర్ సింగ్ రెస్టారెంట్. అంటే నాకు నే లోపలికి వెళ్ళి food వెరైటీస్ చూద్దాం అనుకున్నాను, కానీ నేమే చాలా వెరైటీగా అంటే చాలా డిఫరెంట్గా చాలా మంచిగా అనిపించింది. అంటే ఏంటి పవన్ కళ్యాణ్ ఫ్యానా లేకపోతే నార్మల్గా మూవీ ఫ్యానా, ఆ విషయాలన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అలాగే ఫుడ్ని కూడా అసలు ఏంటి ఇక్కడ స్పెషల్, అక్కడ రాసుండడం బట్టి అయితే వెజ్ నాన్ వెజ్ కర్రీస్, వాటితో పాటు బఫెట్స్, అలాగే ఇక్కడ పచ్చళ్ళు కూడా ప్రకాష్ గారి ఆధ్వర్యంలో అని ఉంది. సో ఆ ప్రకాష్ గారిని కూడా ఒకసారి కలిసి ఇక్కడ ఏంటి డిఫరెంట్ ఐటమ్స్ అనేవి ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ప్రకాష్ గారు గబ్బర్ సింగ్ రెస్టారెంట్ ఈయనే నడుపుతుంటారు అనమాట. సో ఏంటి అసలు గబ్బర్ సింగ్ అంటే మీరు గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ మూవీ గుర్తొస్తుంది.
అవును.
సో దాని మీద రెస్టారెంట్ కిచెన్ ఓపెన్ చేయాలనే థాట్ ఎలా వచ్చింది ఫస్ట్?
ఓకే.
అలాగే మీరు ఏమైనా గబ్బర్ సింగ్ మూవీ ఫ్యానా లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్?
అట్లా కాదు, నేను షూటింగ్ మనిషిని, ఇండస్ట్రీకి సంబంధించిన మనిషిని. నేను ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు. అంటే ఏంటి షూటింగ్లోని నేను మద్రాస్ నుంచి హైదరాబాద్ వరకు వచ్చాను.
ఓకే.
లాస్ట్లో నాకు ఎండింగ్లో నేను ఎంతోమందితో పనిచేశాను. ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు.
కెమెరా పర్సన్ గానా లేకపోతే షూటింగ్ అంటే ఏంటిది?
నేను ప్రొడక్షన్ చీఫ్. నేను Production డిపార్ట్మెంట్లో భోజనాలు తెచ్చుకుంటూ ఉంటుంటాను.
Production chief. Okay
తెచ్చుకొని పది మందిని పెట్టుకొని అందరికీ సర్వీస్ చేయించుకుంటూ షూటింగ్లో ఎవరి భోజనాలు వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉంటాం.
okay
ఇరవై నాలుగు డిపార్ట్మెంట్స్ ఉంటాయి.
okay
ఆ విధంగా నేను పెద్ద ఎన్టీఆర్ నుంచి అక్కినేని నాగేశ్వరరావు నుంచి ఇప్పటి వరకు మ్యాక్సిమం అందరితో పనిచేశాను. లాస్ట్ నాకు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారు. ఆ విధంగా ఉంటా ఉంటా నాకు పవన్ కళ్యాణ్ గారు ఎండింగ్లో గబ్బర్ సింగ్ అని ఒక సినిమా చేశాను నేను. పెద్ద హిట్ కొట్టా, భయంకరమైన హిట్ కొట్టాను. ఆ హిట్ కొట్టేటప్పుడు తర్వాత నాకు ఆయన ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు హెల్ప్ చేస్తే Gabbar Singh kitchen అని ఒకటి పెట్టుకున్నాను నేను ఈ ఓఈ కాలనీలో.
okay ఓకే
అంటే కిచెన్ అంటే ఏంటి, షూటింగ్లు పంపించడం, క్యాటరింగ్లు పంపించడం, ఆ విధంగా జరుగుతుంటుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక రెస్టారెంట్గా బయటకు తీసుకొచ్చా.
okay
బయటకు తీసుకొచ్చి దీన్ని రెస్టారెంట్గా పెట్టుకున్నాను. అదే పేరు ఇక్కడ పెట్టేశాను, గబ్బర్ సింగ్ కిచెన్ అని. దీనికి కూడా ఆయన హెల్పింగ్ ఉంది నాకు. నేను ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ కాదు, ఆయన నా ఫ్యాన్ కాదు.
okay
నేను షూటింగ్ మనిషిని, నేను షూటింగ్లో ప్రొడక్షన్ చీఫ్. ఆ విధంగా ఉంటా ఉంటా పవన్ కళ్యాణ్ గారు ఎండింగ్ టైం నాది బాగా ఎండ్ అయిపోయింది. ఈ ఎండింగ్ టైంలో పవన్ కళ్యాణ్ నాకు చాలా చాలా పెద్ద హెల్ప్ చేస్తున్నారు, చేశారు కూడా.
okay.
అసలు ఆయనే ఓపెనింగ్కి రావాలి, రాలేకపోయారు. ఎందుకంటే వస్తారు, మ్యాక్సిమం ఇంకో టెన్ డేస్ పడుతుంది. అది కదా.
నార్మల్గా గబ్బర్ సింగ్ కిచెన్లో ఏంటి స్పెషల్?
ఓకే.
అసలు ఏంటి ఇక్కడ బఫెట్ అని ఇస్తున్నారు, లైక్ నెక్స్ట్ క్యాటరింగ్ అవి తీసుకుంటున్నామని చెప్తున్నారు, అసలు ఏంటి స్పెషల్?
అవును. ఏంటి స్పెషల్ అంటే ఇది నేను వెజ్ బఫే పెట్టాను. Veg buffet one nought nine అంటే వంద రూపాయలు అయితే పది రూపాయలు ఎక్కువ, వన్ టెన్ వేసుకోండి.
ఓకే,
వాటర్ బాటిల్ కూడా ఇస్తా. వాటర్ బాటిల్ కూడా ఇవ్వడంలో మీకు వన్ టెన్ అంటే చీపే కదా.
అవును.
అంటే ఇలాంటి నార్మల్ పీపుల్స్ కూడా తినాలి. ఆ విధంగా పెట్టుకున్నాను. వెజ్ బఫే ఉంటుంది. తర్వాత ఇక్కడ veg curries, non veg curries, తర్వాత చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ.
మరి చికెన్ బిర్యానీ అవి అవి ఎంత వరకు ఉంటుంది ఇక్కడ?
అవును, అవి రేట్లు కూడా రీజనబుల్ రేట్సే.
రీజనబుల్.
ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ, వెజ్ అండ్ నాన్ వెజ్.
అంటే ఇంత చాలా సూపర్గా ఉంది రెస్టారెంట్ చూడడానికి కూడా.
అవును,
అంటే సెలబ్రిటీస్ ఫొటోస్, అలాగే లైటింగ్స్, ఒకసారి పవన్ కళ్యాణ్తో మీరు మీ ఫొటోస్ అవన్నీ చాలా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి.
కరెక్ట్. ఓ అవును, ఓకే.
ఎందుకని ఇంత తక్కువగా ఇంత తక్కువగా అందించాలి అని?
అట్లా కాదు, నేను ఇండస్ట్రీకి సంబంధించిన మనిషిని. నేను ఇక్కడ చూడండి, అందరి ఫొటోస్ ఎందుకు పెట్టుకున్నాను తెలుసా?
అవును,
వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళ ఫొటోస్.
ఓకే.
వీళ్ళందరూ కూడా నేను వాళ్ళ దగ్గర పనిచేసిన వ్యక్తిని, అంటే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో చీఫ్గా నేను దగ్గర పనిచేసిన వ్యక్తిని, వాళ్ళ జ్ఞాపకాలుగా పెట్టుకొని ప్రజలందరికీ అందుబాటులో. ఇప్పుడు ఏంది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఎక్కువైపోతుంది రేటు. నార్మల్ పీపుల్స్ కూడా తినేలాగా వన్ టెన్ పెట్టాను, వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నాను.
అంటే ఇంత సెటప్ కూడా చాలా బాగున్నాయి, టేబుల్స్ కావచ్చు. అంటే నార్మల్గా మనం street food తినడానికి వెళ్తేనే ఒక చిన్న బౌల్లో తింటేనే అది ఎంత hundred rupees ninety nine rupees అని చెప్తారు.
అవును అవును,
కానీ ఇక్కడ అంతా అన్ని కలిపి one ten one ten rupees with water bottle అనమాట.
one ten one ten అంటే నీట్గా ఉండాలి. ఇప్పుడు వచ్చి కస్టమర్స్కి మనం క్వాలిటీ, నీట్ అండ్ టేస్ట్. ఇది నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది నాది.
ఓకే,
దాని గురించి పవన్ కళ్యాణ్ గారు నాకు దగ్గర పెద్ద పేరు ఉంది. ఏంటి పేరు? ఫుడ్ నీట్గా ఇస్తాడు, క్వాలిటీ ఇస్తాడు, టేస్ట్ ఇస్తాడని చెప్పేసి. అదే విధంగా
అదంతా కూడా ఇందులో కనిపిస్తూనే ఉంది, కొత్తగా అది లేదు.
అవును,
నెక్స్ట్ పచ్చళ్ళ గురించి, అంటే ఏంటి పచ్చళ్ళు మీ స్పెషల్?
కరెక్ట్. పచ్చళ్ళు అంటే ఇక్కడ రండి, ఒక్క సెకండ్ చూపిస్తా. ఇప్పుడు పచ్చళ్ళు ఉన్నాయి. నేను ఒకప్పుడు షూటింగ్కి నేను పనిచేసేవాడిని. పని చేస్తే ఒక బాటిల్ పచ్చడి తీసుకొని వచ్చేవారు. ఎవరు? నాలాంటి వ్యక్తే. నాలాంటి వ్యక్తి అంటే నేను ప్రొడక్షన్ చీఫ్, నా కింద పది మంది పనిచేస్తారు.
ఓకే
ఆ విధంగా ఉంటే ఆయన తెచ్చి పచ్చడి డైరెక్టర్ గారికి, కెమెరామెన్ గారికి, ప్రొడ్యూసర్కి, ఏదో ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులకి వేసుకుని వెళ్ళిపోయేవారు. పక్కనే టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళు ఫీల్ అయ్యేవారు, ఏంది ఈ పచ్చడి వాళ్ళకేస్తాడా మాకేయడా, ఏది మీ చీపు అరే ఒక సినిమాకి బిల్డింగ్ కట్టేస్తాడా అని. మద్రాస్లో ఉన్నప్పుడు జరిగినాయి అన్నీ.
ఓకే,
నేను సురేష్ ప్రొడక్షన్లో అహనా పెళ్ళంట సినిమాకి అక్కినేని నాగేశ్వర రికమెండేషన్ మీద రామాయణ అడిగారు షూటింగ్, అది అహనా పెళ్ళంట సురేష్ ప్రొడక్షన్స్.
ఆహనా పెళ్ళంట.
అది నేను ఫస్ట్ సినిమా, నేను చీపు. అప్పుడు ఏం జరిగింది, దీన్ని డిఫరెంట్గా చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒక పచ్చడి తెచ్చినాం, టిఫిన్ తెచ్చినాం, ఏమన్నా తేలే అందరికీ సమానంగా.
ఓకే,
అక్కడ నాకు పేరు ఎందుకు వచ్చిందంటే అన్ని డిపార్ట్మెంట్లకి కూడా ఈ పచ్చళ్ళు వేయడంలో పది అది పచ్చళ్ళ ప్రకాష్ కా.
అవును.
అక్కడ గబ్బర్ సింగ్ ప్రకాష్ అన్నారు చూడు మీరు.
అంటే చాలా మందితో వర్క్ చేశారు కదా మీరు, అంటే వాళ్ళ food కానీ ఆ విషయాలన్నీ మీకు తెలిసే ఉంటుంది.
అవును తెలుసు.
అంటే అప్పట్లో నా అక్కినేని గారికి కావచ్చు, లేకపోతే మిగతా శోభన్ బాబు వీళ్ళందరికీ, ఎన్టీఆర్ గారికి ఏం ఏ ఎక్కువ ఏం తింటుంటారు కృష్ణ గారు కావచ్చు?
కృష్ణ గారు అది ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు ఉన్నారు. ఆయన పెద్దగా ఐటమ్ ఏం తినరు, డైటింగ్ food, చాలా డైటింగ్ అంటే డైటింగ్.
ఓకే.
ఏది ఇడ్లీ, ఈ సాంబారు, సింపుల్గా నాన్ వెజ్ రెండు రెండు పీసులు, అట్లా వైట్ రైసు సింపుల్గా తినేస్తారు. ఆయన ఫస్ట్ నుంచి అదే మెయింటెనెన్స్.
ఓకే.
అప్పటి నుంచి ఆయన చనిపోయేదాకా కూడా ఆయన గురించి నాకు బాగా తెలుసు. అదే పెద్ద ఎన్టీఆర్ ఉన్నారు, పెద్ద ఎన్టీఆర్ అంటే అక్కినేని నాగేశ్వరరావు ముందు ఎన్టీఆర్ ఒకరు తెలుసు కదా. ఆ ఎన్టీఆర్ ఏం తింటారంటే మార్నింగ్ మార్నింగే కోడులు, ఒక కోడి కోడి ఇచ్చేస్తే రాగి జావ, బొబ్బాయి, ఒక కోడి ఫైవ్ ఓ క్లాక్కే తినేస్తారు.
ఫైవ్ ఓ క్లాక్కే.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆయనకి అదే. మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోయి అక్కడ ఆయన ఆయన కథ అది. ఇప్పుడు కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు అంటే విజయనిర్మల గారు అన్నీ తయారు చేసి పెడతారు. ఉలవచారని, కొరమేనని, బొమ్మడాల పులుసు అని, ఆయనకి అన్నీ అంటే చాలా ఇష్టం.
అలాగే ఇప్పుడు ఇప్పుడున్న యంగ్ హీరోస్ వాళ్ళల్లో గబ్బ పవన్ కళ్యాణ్ కావచ్చు, ఆయనకి ఏమంటే ఇష్టం, ఏంటి ఎక్కువ?
అవును అవును. పవన్ కళ్యాణ్ గారికి నల్లి బొగ, నల్లీలు అంటే నల్లి బొగ, నల్లీలు, నల్లీలు అంటే మూలుగులు అంటారు తెలుగులో.
ఓకే.
నల్లీస్, మటన్ బిర్యానీ, వాళ్ళ అమ్మగారు చేసిన రసం, వాళ్ళ ఫామ్ హౌస్లోని గడ్డ పెరుగు, ఆయనకి గేదెలు ఆవులు ఉంటాయి వాళ్ళ ఫామ్ హౌస్లో.
ఓకే.
అవన్నీ వాళ్ళే పితుక్కొని పాలు పితికించి దగ్గరుండి తోడు పెట్టుకొని ఆ పెరుగు తినటం ఆయనకి చాలా ఇష్టం.
ఓకే.
తర్వాత మటన్ బిర్యానీ చెప్పాను.
ఆ పెరుగులో మీ చట్నీలు?
చట్నీలు అట్లా కాదు, ఆయన చట్నీలు అంటే అంత ఇష్టం ఏమి లేదు.
ఓకే.
అంటే నా పేరు పచ్చల ప్రకాష్గా ప్రకటించిన కారణం ఏంటంటే అందరికీ పెట్టడంలో అది అయిపోయింది.
ఓకే.
ఆయన ఈ పిక్కల్స్ ఏమి ఎక్కువేం తినరు. ఆయన మటన్ బిర్యానీ అన్నా, నల్లీస్ అన్నా, వాళ్ళ అమ్మగారు చేసే రసం అన్నా, చిన్న చేపలు ఉంటాయి, ఆ చేపలతో వాళ్ళ అమ్మగారు పులుసు చేస్తారు.
ఓ
అది ఈ పెరుగు, గడ్డి పెరుగు ఆయనే తోడు పెట్టించుకొని దగ్గరుండి పాలు పితికించుకుంటారు వాళ్ళ ఫామ్ హౌస్లో గేదెలతోటి. అవన్నీ చాలా ఇష్టం ఆయనకి.
అయితే ఇక్కడ బఫెట్ పెట్టారు కదా, సో ఇక్కడ డిఫరెంట్గా ఏంటి కర్రీస్?
ఇగో పచ్చళ్ళు అన్నా చూడండి, ఇట్లా పెట్టేస్తా.
ఓకే.
ఇప్పుడు ఏముంది, ఎవరిష్టం వాళ్ళు వేసుకుంటారు. ఇన్ని రకాలు పెట్టినంత మాత్రం అన్నీ తినేయరు. అది ఒక బిజినెస్ స్టైలు. ఏంటి అక్కడ వీళ్ళు తిన్నారు, బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళి ఏం చేస్తారు ఇప్పుడు వీళ్ళు, అబ్బా అక్కడ అన్ని రకాల పచ్చళ్ళు పెడుతున్నారు అంటారు. తినేది ఏముంది, ఒక రకమే తింటారు. దాన్ని బట్టి బిజినెస్ స్టైలు, పబ్లిసిటీ అంతే.
ఓకే.
అంతేకాని ఏదో ఒక రకం పెట్టి ఇట్లా వేసేసి అట్లా అట్లా వదిలేస్తే ఎవరో తినరు. అది ఇదంతా ఇంకా మూతలు తీయక్కర్లేదు, నేను చెప్పేస్తుంటాను. ఇది స్వీటు, ఇది బిర్యానీ, వైట్ రైసు, ఇది వెజిటేబుల్స్ కర్రీసు, ఇది వైట్ రైస్ వేడిగా, ఇదేమో సాంబారు, ములక్కాడ, జీడిపప్పు, ఒక రసం, ఇవన్నీ ఇట్లా ఉన్నాయి.
సో మొత్తానికైతే వన్ టెన్ రూపీస్లోనే ఒక మనిషి భోజనం చేసేటట్టు, అది కూడా కూర్చొని, ద- అది ఇంపార్టెంట్.
ఈ గబ్బర్ సింగ్ కరెక్ట్.
కూర్చొని ఇంత మంచిగా కూర్చొని తినడం అనేది, ఏసీ అంటే చాలా డిఫరెంట్గా అయితే చాలా హ్యాట్స్ ఆఫ్ ప్రకాష్ గారు.
ఏసీలో మళ్ళీ ఏసీ. అవునవును అవును.
ఎందుకంటే ఏ వన్ నాట్ టెన్ రూపీస్లో మీరు ఇక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఇవన్నీ ప్ర- పెట్టడం అనేది చాలా ఆ,
మరి మళ్ళీ మేమే సర్వింగ్ చేసుకుంటా ఈ గబ్బర్ సింగ్ కిచెన్ డెవలప్ చేయాలని చెప్పేసి అప్పుడు వన్ మంత్ టెన్ డేస్ అవుతుంది. ఇది వన్ మంత్ టెన్ డేస్ నుంచి బాగానే వస్తున్నారు.
ఉమ్,
టేస్ట్ అండ్ క్వాలిటీ నీటు కూడా బాగానే ఉంది, చాలా బాగుంది.
ఉమ్,
పబ్లిసిటీ వస్తుంది. ఇది లాంగ్ అయిపోయింది. ఈ ఓయూ కాలనీలోని లాంగ్లో ఉంది.
ఆ, ఆ, అవును
ఇది ఎంట్రన్స్లో ఉంది, కొంచెం మూలకు ఉంది కదా, మామా మెడికల్ పక్కకు ఉన్నాం మేము.
అవును అవునవును, ఇక్కడ చూసాము మేము.
అది అవును.
అలాగే క్యాటరింగ్స్ ఏమేమి ఉంటాయి అసలు, ఏ వస్తున్నాయా, ఏమేమి చేస్తారు ఫంక్షన్స్?
క్యాటరింగ్స్ కూడా ఫుల్ బిజీ ఉంది. ఈ ఫోర్త్ ఫ్లోర్ తీసుకున్నాం మేము. ఫోర్త్ ఫ్లోరు ఇది ఒక్కటే కాదు, ఫోర్త్ ఫ్లోర్.
ఓకే ఓకే.
ఈ ఫోర్త్ ఫ్లోర్లో ఏమేమి పెడుతున్నామంటే ఇప్పుడు ఓ ఫంక్షన్ హాల్, అదే ఫంక్షన్ హాల్ అంటే చిన్నది, వన్ థర్టీ నెంబర్స్ వన్ hundred నెంబర్స్కి బర్త్డే పార్టీలు,
చిన్న అంటే ఇంకా బర్త్డే పార్టీస్ కావచ్చు, లేకపోతే చిన్న కిట్టి పార్టీలు ఇలాంటివి.
కరెక్ట్, అటువంటి అటువంటి చేసుకొని పైన భోజనం చేయడానికి ఒకటి కిచెన్ ఉంది, పెంట్ హౌస్ ఉంది.
ఓకే. ఉమ్,
దీన్ని ఫుల్ చాలా పెద్ద డెవలప్మెంట్ చేయబోతుంది.
ఉమ్.
అది
మొత్తానికైతే ఆ, ఉమ్,
ఈ గబ్బర్ సింగ్ కిచెన్ని చాలా పెద్ద లెవెల్ ఎలా అని క్వాలిటీ ఇచ్చుకుంటా, నీట్ ఇచ్చుకుంటా, టేస్ట్ ఇచ్చుకుంటా, తక్కువ రేట్లు పెట్టుకోండి.
ఆ,
క్వాలిటీ ఇచ్చి, టేస్ట్ ఇచ్చి, నీట్ ఇచ్చి ఎక్కువ రేట్లు పెడితే ఎవరు రారు.
అవును.
తక్కువ ఇస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అది ఆ విధంగా.
ఉమ్. అయితే ఒకసారి కర్రీస్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ డిఫరెంట్గా.
కర్రీ ఇటు ఇటు వచ్చాను
సో వచ్చిన వాళ్ళు నార్మల్గా ఏంటిది food తినకపోయినా ఇంకా వాళ్ళకి ఆఫీస్లకి అలా తీసుకెళ్ళాలి, అక్కడ వెళ్ళి తినాలనుకుంటే మాత్రం వచ్చి food సపరేట్గా కర్రీస్.
వచ్చి ఇక్కడి నుంచే నేను ఇదివరకు ఎక్కడో ఒక మూల ఉండి షూటింగ్లు చేసుకుంటా ఒక కిచెన్ పెట్టుకొని ఆరు వందల గజాల స్థలంలో, అది పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేసింది, అక్కడి నుంచి చేసుకుంటా ఉండేవాడిని. అది ఎవరో తెలియదు. ఇప్పుడు నేను బయటకు వచ్చి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇది చాలా ఎక్కువ తెలిసిపోయింది జనాలకి. తెలిసిపోయి ట్వంటీ మీరు అన్నారు చూడు కూడా ఆఫీసులకి twenty meals, thirty meals, forty meals అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఆ విధంగానే మాకు three hundred four hundred meals వెళ్తాయి డైలీ ఆఫీసులకి, షూటింగ్ ఆఫీసులకి.
ఓ. ఉమ్,
ట్వంటీ థర్టీ అట్లా ఇదివరకు నేను చేసేవాడిని కాదు. ఈ క్వాలిటీ నీటు టేస్ట్ ఇవ్వడంలో మాస్టర్లు పెట్టుకొని ఈ పొజిషన్స్ ఉంటే డబ్బులు ఎక్కువైపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏంది పర్మనెంట్గా ఉండిపోతారు.
ఉమ్.
అందుకని చెప్పి ఈ twenty thirty forty fifty ninety eighty వరకు కూడా పార్సల్ ఇచ్చేస్తుంటాం.
పార్సల్.
క్యాటరింగ్ అయితే మేము వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అయితే క్యాటరింగ్ చేస్తాం.
ఉమ్. అయితే చాలా తక్కువలో అండి. అంటే మనం నార్మల్గా బయటికి వెళ్ళి ఆ, కొంత food ఏదైతే బిర్యానీ అవన్నీ హండ్రెడ్ రూపీస్కి అలా తింటామో, సేమ్ అంటే కూర్చొని ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కూర్చొని హ్యాపీగా విత్ వాటర్ బాటిల్ కూడా వన్ టెన్ రూపీస్కి అందించడం అంటే ఇట్స్ It's a great అనమాట.
ఏసీలో ఏసీలో
అంటే చాలా డిఫరెంట్ కర్రీస్ కూడా మనం రోజు తినే food కావచ్చు, లేకపోతే ఫ్రైస్ ఇక్కడ ఒకసారి చూడొచ్చు, పచ్చళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి. సో ఎప్పుడైనా ఏంటిది అన్ని రకాల వంటలు తినాలి, హ్యాపీగా ఫుల్ మీల్ చేయాలనుకుంటే మాత్రం this is the best place, Gabbar Singh kitchen అనేది బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు.
Kitchen.
సో మేమైతే వచ్చేసాము, మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఫుడ్ని టేస్ట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే నేను ఇందాక మీతో మాట్లాడుతూ అలా వెళ్తున్నప్పుడే నాకు ఈ బాక్స్ అనేది కనిపించింది.
అవును.
నార్మల్గా మనం కర్రీ పాయింట్స్ దగ్గర ఏంటిది పేపర్లో చుట్టి అలా తీసుకెళ్తుంటాం కదా.
అవును. నేను మీకు ఏమన్నానంటే తర్వాత చెప్తానని చెప్పాను. అది ఎట్లా అంటే ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి అంటే మ్యాక్సిమం ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఆల్ ఇండియా చూస్తున్నాను. నేను పలానా కర్రీ పాయింట్ నేనేం విమర్శిస్తలేదు. ఆల్ ఇండియాలో ఎక్కడ చూసినా కూడా ఆ కవర్లు వేయడం, దారం కట్టడం, అది ఇప్పుకోవడం, మీద పడిపోవడం, సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతుంది. కర్రీస్ ఎక్కువ ఇచ్చినా కూడా ఆ నీట్ అన్నది లేదు. అంటే ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి, ఓకే, ఇది ఫ్యాక్టరీ నుంచి వస్తున్నాయి, దాన్ని తుడిసే అవకాశం లేదు. దీన్ని తుడిసే అవకాశం ఉంది, మనం క్లీనింగ్ చేసి మళ్ళీ ప్యాక్ చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సాంబారే కాదు, రసమే కాదు, పప్పే కాదు, ఫ్రై కర్రీ కాదు, ఏదైనా సరే బాక్సుల్లోనే ప్యాకింగ్. అది నీట్. ఆ నీట్లో ఏముందో స్పూన్ కూడా ఇస్తాం, ఓపెన్ చేసుకుంటారు, ఇంటికి వెళ్తారు, తింటారు. తిన్న తర్వాత ఇంకా ఉందనుకో మళ్ళీ ప్యాక్ చేసి పెట్టుకుంటారు. అది ఈ పొట్లం అయితే కొంచెం ప్రాబ్లమ్స్ జరుగుతుంది, అందుకని ఇట్లా పెట్టారు.
సో ఓ దీని వెనకాల ఇంత కథ ఉందని నాకు ఇప్పుడు తెలిసింది.
అది
అలాగే మరి ఎంతైనా షేక్పేట ఓయూ కాలనీ అంటే కొద్ది దూరమే అటు సైడ్ when compare to అటు సైడ్ చూసుకుంటే.
అవును, అవును,
సో మరి వాళ్ళు తినాలనుకుంటే ఇక్కడ food టేస్ట్ చేయాలనుకుంటే మరి వాళ్ళకి ఆన్లైన్ సర్వీస్లు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, ఆన్లైన్ సర్వీస్ ఉన్నాయి.
అంటే జొమాటో, స్విగ్గీ.
అదే <clears throat> Swiggy, Zomato అవి కూడా పెట్టాము. అప్పుడు వన్ వీక్ అవుతుంది పెట్టి, వన్ వీక్ అవుతుంది. అది కూడా బాగానే రన్ అవుతుంది.
పచ్చళ్ళు కూడా ఆన్లైన్లో పెడుతున్నారు.
పచ్చళ్ళు ఇంకా ఆన్లైన్లో పెట్టలేదు. నాకు చాలా పెద్ద పేరు ఉంది పచ్చళ్ళలో, చాలా నెంబర్ వన్ పేరు ఉంది. అంటే ఇది ఏంటంటే సపరేట్ షోరూమ్ పెట్టుకోవాలి, అది ఇట్లా ఇందులో పెట్టకూడదు.
ఓకే, సెపరేట్ షో.
ఇందులో పెడితే ప్రతి చోట ఎట్లా పెడతారు, కర్రీ పాయింట్లో పచ్చళ్ళు స్వీట్లు అవి అమ్ముతుంటారు, అట్లా పెట్టకూడదు. నాకు ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్కి నేను సపరేట్ సెటర్ తీసుకుంటున్నాను. తీసుకొని పచ్చళ్ళే
అంటే ఇప్పుడు పచ్చళ్ళకి ఎంత డిమాండ్ అంటే నార్మల్గా యూఎస్, యూకే ఇలా స్టూడెంట్స్ వెళ్తూ ఉంటారు.
పంపిస్తుంటారు.
సో వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఇంట్లో కొంత చేయలేకనో లేకపోతే అప్పటికప్పుడు వీసా ఇదయ్యి ఈ చేయలేని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అనమాట.
అవును,
అంటే మీరు చెప్పినట్టు మీరు పచ్చళ్ళు
అవును, అవును. అంటే అట్లా సపరేట్ పెట్టాలి. అది ఇందులో పెడితే బ్రాండ్ పోతుంది. నాకు చాలా పెద్ద బ్రాండ్ ఉన్నప్పుడు దాన్ని సపరేట్గా పెట్టేస్తున్నాను.
ఓకే.
సపరేట్గా దానికి ఒక తీస్తున్నాను, దానికోసం రెండు సెటర్లు తీసుకొని అక్కడే తయారు చేసుకుంటా, ఒక కిచెన్ పక్కన పెట్టుకొని, ఒక షోరూంలో పెట్టుకొని, ఫారెన్ ప్యాకింగ్స్ ఇవన్నీ కూడా చేయబోతున్నాం. టైం పడుతుంది ఇంకా.
అయితే మొత్తానికి ఇక్కడ దాకా రాలేని వాళ్ళు కూడా ఇక్కడ గబ్బర్ సింగ్ కిచెన్ ఒక టేస్ట్ చూడాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, జొమాటో ఇవన్నీ. సో ఖచ్చితంగా ఒక్కసారి అయితే టేస్ట్ చేసి చూడండి.
Thank you so much sir.
oh! Thank you అమ్మా.
మాతో అన్ని విషయాలు చెప్పుకున్నారు. గబ్బర్ సింగ్ గారికి ఏం food ఇష్టము, లేకపోతే శోభన్ బాబు వీళ్ళతో ఎలాంటి వర్క్ చేశారు.
అవును. అవును. ఇది మెయిన్ ఏంటంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ హెల్పింగ్ ఉందండి.
ఆ,
ఇప్పుడు ఆయన మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఆయన సీఎం అవుతారా అన్నారు చూడు, నేను తర్వాత చెప్తాను.
ఆ, ఆ,
మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అని నేను చెప్తున్నా, Hundred percent.
ఆ.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అందరి ప్రేక్షకులు అందరికీ నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి గెలిపించమని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఆయనలో డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉన్నాయి, చాలా చాలా బాగా చేయగలుగుతారు. ఇప్పుడున్న సీఎం అందరికంటే బాగా చేయగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఓటున్న ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి గెలిపించమని నేను మీకు ప్రార్థిస్తున్నాను. చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
Thank you so much.
ఓకేరా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో.